Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న వీడియో అయితే ఫ్రెండ్స్, ఈ సంత వీడియో అయితే మనకు విజయనగరం జిల్లా కందివలస విలేజ్లో అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది నేషనల్ హైవే ఆనుకొని పక్కనే జరుగుతుంది. ఈ సంత అయితే ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది పైడి పైడి భీమవరం దాటాక నెక్స్ట్ కందివలస విలేజ్లోనైతే పక్కన గడ్డ ఉంటుంది. గడ్డ పక్కన అయితే ఈ సంత అయితే జరుగుతుంది. నేషనల్ హైవేకి ఆనుకుని అయితే ఈ సంత అయితే జరుగుతుంది. ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఈ సంతకైతే ఆవులు, కోళ్ళు, మేకలు, గొర్రెలు వస్తాయి ఫ్రెండ్స్. దుక్కు దున్నే పశువులు అయితే రావడం అయితే రావు. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయండి. సంతకైతే ఈ వారం ఎలాగున్నాయో రేట్లు అయితే చూద్దాము. తర్వాత ఇంకో విషయం ఏంటంటే సంత అయితే చాలా చిన్న సంత, తక్కువ పశువులు అయితే వస్తాయి, ఎక్కువ మొత్తంలో అయితే రావు. ఈ సంతకైతే మే మిగతా ఐటమ్స్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. చేపల వాళ్ళు అలాంటి ఐటమ్స్ అయితే ఈ సంతలో అయితే ఎక్కువగా దొరుకుతాయి. నాటుకోళ్ళు కూడా బాగా ఎక్కువ దొరుకుతాయి ఈ సంతలోన. పశువులకు అలంకరించే సామాగ్రి కూడా ఈ సంతలోనైతే ఎక్కువ దొరుకుతాయి. చూడండి, రాగులు, సోళ్ళు అలాంటివి కూడా ఈ సంతలో జరుగుతాయి. ఆవులు సంతలోకి అయితే మనం రావడం అయితే జరిగింది. ఏ ఆవు ఎంత కాస్ట్లో ఉన్నదైతే వీడియోలో చూద్దాం రండి. ఈ వారం రేట్లు అయితే ఎలాగున్నాయి ఏంటనేది చాలామంది బ్రదర్స్ అయితే నాకు అడుగుతున్నారు, రైతుతో మాట్లాడించండి, నేను ఆడేవి తప్పు తప్పు చెప్తున్నానని. ఫ్రెండ్స్, నేనైతే రైతు ఏది చెప్తున్నారో ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలా చెప్తారు ఫ్రెండ్స్. మార్నింగ్ వచ్చిన వెంటనే ఒక రేట్ చెప్తారు, ఒక గంట అయ్యాక ఇంకొక రేట్ అయితే చెప్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్లాగా చెప్తారు. నేను వాళ్ళు ఏ రేట్ చెప్తున్నారో నేను అదే రేట్ అయితే చెప్తున్నాను. చెప్పినంత కాదు, మీరు బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది కొనేవాళ్ళు. ఒక బ్రదర్ అయితే కామెంట్ రూపంలో పెట్టారు కాబట్టి నేనైతే మీకు ఈ విధంగా సమాధానం అయితే చెప్తున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా రేట్లు అయితే చెప్తారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది జెర్సీ క్రాస్ బీడ్. ఇది ఫస్ట్ లాక్టేషన్, మొదటి తావు. ఇంకొక టెన్ డేస్ అయితే వేయడానికి అయితే రెడీగా ఉంది. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. మీడియం సైజు, చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. Cross breed, Jersey cross breed, మంచి పొదుగైతే ఉంది. ఏది కూడా మనం చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. అందరికీ రే ఆ అమ్మేవాడు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రేట్ అయితే చెప్తారు ఫ్రెండ్స్. నేను వాళ్ళు నేను వీడియో తీసే టైంలో ఏ రేట్ చెప్తున్నానో నేను అదే మీకు వీడియోలో చెప్తున్నాను. మేబీ మీకు తప్పుగా అనిపిస్తే నేనైతే ఏం చేయలేను. ఇది చూడండి, ఒంగోలు క్రాస్. ఇది second lactation Jersey Ongole cross. ఇంతకుముందు ఈతలో మూడు మూడు చొప్పున రోజుకు ఆరు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు రేట్ అయితే నలభై వేలు చెప్తున్నారు. ఇంక చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇది రెండవ ఈత ఫ్రెండ్స్. ఇది ఈ ఆవు. ఫోన్ నెంబర్స్ అడుగుతున్నారు చాలామంది అయితే, రైతులు చెప్పట్లేదు మా ఏరియాలో, కాబట్టి నేనైతే మీకు చెప్పట్లేదు.
ఫ్యూచర్లో ఫ్రెండ్స్ నాకు ఎక్విప్మెంట్ అయితే లేదు కాబట్టి ఫ్యూచర్లో ఇంకా నా వీడియోలో అయితే నెంబర్ చెప్పే విధంగా అయితే నేను ప్రయత్నం చేస్తాను. ఇది కూడా జెర్సీ క్రాస్ బీట్ చూడండి, థర్డ్ లాక్టేషన్ మూడో ఈత ఆవు. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఆవు అయితే చాలా హైటు, పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే ఇంకా మేబీ తగ్గొచ్చు, తగ్గినంత తగ్గొచ్చు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవైతే చాలా height, cross breed, pure Jersey కాదు, ప్యూర్ నాటు కాదు. ఇది కూడా జెర్సీ క్రాస్ బీడ్. ఈ ఆవు కూడా చూడండి, సెకండ్ లాక్టేషన్ రెండవ ఈత ఆవు. ఇంకా ఏయడానికైతే రెడీగా ఉంది. ఇంకా వన్ వీక్లో అయితే ఏయడానికైతే రెడీగా ఉంది. ఇంతకుముందు ఇతను ఫస్ట్ లాక్టేషన్కి అయితే ఉదయం ఐదు సాయంత్రం ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడైతే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఇంకా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మన సబ్స్క్రైబర్కి అయితే మనం ముప్పై మూడు వేలకి అయితే అడగడం జరిగింది, అయితే ఇవ్వలేదు. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్కి అయితే ఆ ఆవుని ముప్పై మూడు వేలకి అయితే అడగడం జరిగింది, ఇవ్వలేదు. ఈ ఆవు అయితే చూడండి, ఇది నాలుగో ఈత ఆవు జెర్సీది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఇంతకుముందు ఈతలో నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంక ఇది కూడా ఒక వన్ వీక్లో వేయడానికి అయితే రెడీగా ఉంది. ఇది నాలుగో ఈత ఆవు ఫ్రెండ్స్. ఇది ఆవైతే మంచి మిల్కింగ్ కెపాసిటీ కింద ఆవు, ఓల్డ్ బ్రీడ్ జెర్సీ, చెప్పినంత కాదు. ఇంక మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఈ ఆవు అయితే చూడండి, రేట్ అయితే ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, రెండవ ఈత ఆవు అని చెప్తున్నారు అని చెప్పడం జరిగింది. పాలు అయితే ఇంతకుముందు ఈతలో తొమ్మిది తొమ్మిది చొప్పున రోజుకి పద్దెనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది ఇంకా ట్వంటీ డేస్ అయితే వేయడానికి అయితే పక్క అయితే టైం ఉంది. ఇప్పుడు చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇంకా పొదుగు చేయడానికి అయితే టైం అయితే ఉంది, ఇంకా ఇరవై రోజులు అయితే టైం ఉంది కాబట్టి ఆవు అయితే ఇంకా క్వాలిటీ వైజ్ అయితే బాగుంటుంది. హెచ్ఎఫ్ క్రాస్, ప్యూర్ హెచ్ఎఫ్ అయితే కాదు. ఆవు అయితే చాలా హైట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా ఎత్తుగా ఆవు, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. ఇంకా ట్వంటీ డేస్ అయితే పైన అయితే వేయడానికి అయితే పక్కా టైం అయితే ఉంటుంది. యావైతే చూడండి, ఫోర్త్ లాక్టేషన్ నాలుగో ఈత ఆవు అని చెప్తున్నారు. రేట్ అయితే మనకు ముప్పై వేలు చెప్తున్నారు. ఇంతకుముందు రెండు ఈత మూడు ఈతల్లో ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈతలావు బాగా ముదరావు ఫ్రెండ్స్. ఇది ఇంక చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇంకా వేయడానికి అయితే పది రోజులు అయితే పక్క అయితే టైం అయితే ఉంటుంది. చూడండి, ఈ ఆవు అయితే చూడండి, జెర్సీ క్రాస్. ఇది రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. ఆవు అయితే మంచి క్వాలిటీ వైజ్ మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. ఆవు అయితే గట్టిగా ఉంది friends. Jersey cross breed, rate అయితే అరవై వేలు చెప్తున్నారు. పాలైతే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఇంతకుముందు ఈతలో. ఇది చూడండి, ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు, హెచ్ఎఫ్ క్రాస్ బీడు. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంటుంది ఈ ఆవు. చూడండి, పక్కన బేరం అయితే అవుతుంది ఈ ఆవుకి. ఇది కూడా మనం చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. క్వాలిటీ అయితే బాగుంది, హెచ్ఎఫ్ క్రాస్ బీడ్ ఇది.
ఏవైతే చూడండి, ఇది జెర్సీ క్రాస్. ఇది ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు. రేట్ అయితే మనకి యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఇంకా ఫిఫ్టీన్ డేస్లో ఇవ్వడానికి అయితే రెడీగా ఉంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఖచ్చితంగా ఎన్ని పాలు వస్తుందనే విషయం అయితే చెప్పలేము. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఆవు అయితే హైట్గానే ఉంది, చెప్పినంత కాదు. ఇంకా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇది చూడండి, ఇది ఐదు ఈతల ఆవు అయితే ఉంటుంది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలోన పూటకి ఆరు ఆరు చొప్పున రోజుకు పన్నెండు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆవు అయితే పొట్టిదే friend, short, pure Jersey, old breed. ఇంకా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇది కూడా ఒక టెన్ డేస్లో ఎండడానికి అయితే రెడీగా అయితే ఉంటుంది. ఈ ఆవు కూడా చూడండి, ప్యూర్ జెర్సీ ఓల్డ్ బ్రీడ్ ఆవు. ఇది మంచి పొదుగైతే ఉంది. ఏది కూడా చెప్పినంత కాదు, సంతలోన బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది అమ్మే వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దున్న ఒక రేట్ చెప్తారు, సంతకు తీసుకురాగానే ఒక గంట గంటన్నర అయితే కొంచెం ఒక రేట్ చెప్తారు. ఇది చూడండి, గిరి క్రాస్, జెర్సీ కాదు, ప్యూర్ గిర్రు కాదు, జెర్సీ గిర్రు మిక్సింగ్. రేట్ అయితే మనకి ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ వారం సంత, కందివలస సంత. ఆవులు అయితే తక్కువగానే వస్తాయి, సంత అయితే చాలా చిన్నది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you for watching.